Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఆనెలు. తెలుగులో దీన్ని ఆనెలు అంటాం, మెడికల్గా చెప్పుకోవాలంటే కాన్స్ అని అంటాము. ఇంకాస్త మెడికల్గా ఇన్డెప్త్గా మాట్లాడుకుంటే వీటిని క్యాలస్ అని అంటాము. చేతులకు కానీ పాదాలకు కానీ కాయల్లాగా ఏర్పడుతూ అది కాస్త నొప్పి, మంట లేదా దురదగా ఉంటూ ఒక అనీజీనెస్తో కూడుకుంటే వీటిని ఆనెలు అంటాము. ముఖ్యంగా పాదాలకు ఏర్పడినప్పుడు పాదంలో నేలకు తగిలేటువంటి ప్రదేశంలో ఎక్కువగా ఈ ఆనెలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువసేపు నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులకు, బరువు అధికంగా లిఫ్ట్ చేసేటువంటి వ్యక్తులకు, తర్వాత వంశపారంపర్యంగా ఆనెలు ఉండేటువంటి వ్యక్తులకు, నాలుగవది చేతితో పనిచేసేటువంటి వ్యక్తులకు, అంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, కుట్లు అల్లికలు లాంటివి కానివ్వండి, బార్బర్ షాప్లో ఎక్కువగా సిజర్స్ పట్టుకోవడం కానివ్వండి, ఏదైనా హ్యాండ్ క్రాఫ్ట్, పెయింటింగు, ఇలా చేతి వృత్తి పనిముట్లతో పనిచేసేటువంటి వ్యక్తులకు ఎక్కువగా అరచేతి భాగంలో ఈ ఆనెలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇవి మనం ఒకవేళ కాళ్లకు పాదాలకు వచ్చినట్లయితే అడుగు నేల మీద పెట్టినప్పుడు విపరీతంగా నొప్పి ఉంటుంది. ఇది ఎలా అంటే హర్పిస్ సింప్లెక్స్ వైరస్ అనేటువంటి వైరస్ వల్ల వచ్చేటువంటి ఈ ఇన్ఫెక్షన్ అన్నమాట. దీంట్లో ఈ ప్యాపిలోమా వైరస్ అనేది కొంచెం మొండిగా ఉంటుంది. ఇదే వైరస్ మనకు ఆనెలకే కాకుండా పులిపిర్లకు కూడా దారితీస్తుంటుంది. పులిపిర్లల్లో కూడా ఇదే రకం వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ప్యాపిలోమా వైరస్ ప్రాణాంతకం కాదు, ప్రమాదకరం కాదు, కానీ నొప్పి, మంట వీటితో ఇబ్బందికరంగా మారుతుంది. ఇక ఈ ఆనెల్లోని రూట్ ఎలా అంటే కోన్ ఆకారంలో ఉన్నప్పటికీ కూడా అది కాస్త పాదం యొక్క లోపలి భాగంలో దీని రూట్ ఉంటుంది. దీనివల్ల ఆ వైరస్ అంతా కూడా పాదం లోపలి భాగంలో ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ దీన్ని మనం తొందరపడి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాటిని క్లీన్ చేయించడంలో భాగంగా పై భాగంలో దాన్ని స్క్రబ్ లాగా రబ్ చేయడము లేదా కట్ చేయడము, దాన్ని తీసేయడము జరుగుతుంది. కానీ కొంత వైరస్ అనేది లోపలి భాగంలో ఉంటుంది. అలా లోపలి భాగంలో ఉండేటువంటి వైరస్ మూలంగా ఇది మళ్ళీ పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఏది ఆనెలు అనేవి మళ్ళీ పెరిగే ప్రమాదం ఉంది. అలా పెరుగుతూ రావడం మూలంగా అది పిల్లల్లో, పదేళ్లలోపు పిల్లల్లో కూడా ఆనెలు డెవలప్ అయ్యేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. అది పెద్దవాళ్ల వరకు కూడా కనపడుతుంది. ముఖ్యంగా మహిళల్లో ఈ ప్రాబ్లం చాలా అధికంగా కనబడుతుంది. ఎంచేతంటే ఎక్కువగా కిచెన్లో, వంటగదిలో లేదా పని దగ్గర నిలబడి పని చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలా నిలబడి ఎక్కువగా పనిచేసేటువంటి మహిళల్లో ఈ ప్రాబ్లం పాదాల్లో ఆనెలు అనేవి చాలా ఇబ్బందికరంగా మారతాయి.
అయితే నేను చూసినటువంటి కేసుల్లో ఒకటి రెండు సార్లు సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది తిరగబెడుతూ ఉండేటువంటి వ్యక్తుల్ని చూశాను. సో అలా రెండోసారి మూడోసారి సర్జరీ అనేది అక్కర్లేకుండా హోమియోపతిలో దీనికి శాశ్వతంగా తగ్గించేటువంటి పరిష్కారం ఉంటుంది. మన మెడిసిన్స్ అనేవి ఈ కండిషన్స్కి రెగ్యులర్గా వాడుకున్నట్లయితే కంప్లీట్గా ఆనెలు అనేవి కరిగిపోతాయి. మళ్ళీ భవిష్యత్తులో రాకుండా కూడా కాపాడేందుకు నివారణ మందులు కూడా హోమియోపతిలో ఉంటాయి. కావాల్సిందల్లా కాస్త ఓపిక చేసుకుని రెగ్యులర్గా మందులు వాడాలి. ఇతర వైద్య విధానాల్లో లాగా వేసుకోగానే రెండవ రోజుకు మూడవ రోజుకు ఈ ప్రాబ్లం తగ్గదండి. ఎందుకంటే ఈ వైరస్ని చంపేటువంటి మెడిసిన్ అనేది కాస్త సమయం పడుతుంది. కనీసము ఒక నెల నుండి మూడు నెలల వ్యవధి వరకు మెడిసిన్స్ వాడుకున్నట్లయితే పాదాల్లో కానీ అరచేతుల్లో కానీ ఏర్పడేటువంటి ఆనెలు సంపూర్ణంగా తగ్గుతాయి. ఇక దీనికి మీరు చేయాల్సినటువంటి చిన్న జాగ్రత్త ఏంటంటే రోజు ఒక రెండు పూటల గోరువెచ్చని నీళ్ళల్లో పాదాలు పెట్టడము. ఆ పాదాలు పెట్టినప్పుడు వాటిల్లో కొంచెం సాల్ట్ వేసి పాదాలు పెడితే ఆ భాగంలో ఏదైతే డ్రై స్కిన్ ఉందో, అంటే ఆ చర్మం పై భాగంలో ఉండేటువంటి డ్రై స్కిన్ అది దురదతో కాస్త హార్డ్గా ఉండుంటే అది ఊడిపోతుంది లేదా మెత్తపడుతుంది. తద్వారా మనకు మెడిసిన్ యాక్షన్ కూడా ఇంప్రూవ్మెంట్ తొందరగా కనపడుతుంది. అంటే గుణం కనపడేందుకు ఒక పది పదిహేను రోజుల వ్యవధిలో మనకు మంచి గుణం కనపడుతుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, పాదాల్లో ఆనెలు ఏర్పడినా అరచేతుల్లో ఆనెకాయలు ఏర్పడినా కూడా అద్భుతమైనటువంటి పరిష్కారం హోమియోపతిలో ఉంటుంది. ఇక అందరికీ తెలిసినటువంటి మొక్క తుజా ప్లాంట్ అని ఉంటుంది. టీహెచ్యుజేఏ మొక్క, తుజా మొక్క అని. చిన్నప్పుడు మనము ఆ ఆటల్లో పిల్లలు ఆడుకునేటప్పుడు ఒక చిన్న మొక్కను తెంపి పుస్తకాల్లో పెట్టుకునే వాళ్ళం, సరస్వతి మొక్క అని చెప్పేవాళ్ళం. సో ఆ తుజా మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ రసం వల్ల కూడా మనకు ఆనెకాయలు బాగా తగ్గుతాయి. ఒకవేళ అది దాని యొక్క ఎక్స్ట్రాక్ట్ చేసేందుకు ఆ మొక్క దొరకకపోతే రెగ్యులర్గా మన హోమియోపతి మందులు వాడుకోండి, చాలా చక్కగా ఈ ఆనెలు తగ్గుతాయి. కొందరిలో మెడ చుట్టూరా లేదా కనురెప్పల భాగంలో, కనురెప్పల కింది భాగంలో కూడా మనకు పులిపిర్లు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పులిపిర్లకు ఈ ఆనకాయలకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఏంటంటే ఈ రెండూ కూడా ఒకే వైరస్ నుంచి వస్తాయి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని అంటాము. సో ఈ ఈ మెడిసిన్ మనం రెగ్యులర్గా హోమియోపతి వాడుకున్నట్లయితే ఒకవేళ పులిపిర్ల లక్షణం ఉండి అది ఇబ్బందికరంగా ఉంటూ ఆ పులిపిర్లు పెరుగుతూ వస్తున్నాయంటే కూడా మనకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా సరే ఈ ఆనెకాయలు పులిపిర్లు ఉంటే రెగ్యులర్గా మన హోమియోపతి మందులు వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.